నమస్కారం అండి, నా పేరు నరసింహ, వల్లభరావుపల్లి గ్రామం, మిడ్జిల్ మండలం, మహబూబ్నగర్ డిస్టిక్, జడ్చర్ల నియోజకవర్గం. మనుషుల ప్రాణాల కంటే ఆస్తులకే విలువనిచ్చే రోజులు ఇవి. నేను కొన్ని ఫోటోలు చూపిస్తాను మీకు. వీళ్ళందరూ కనిపించేటోళ్ళు చూస్తున్నాను, కట్టెలు పట్టుకొని ఉన్నారు ఇక్కడ కొట్టడానికే. కొట్టి కూడా ఆల్రెడీ ఇవి కొట్టిన ఫోటో ఇది. ఇది నిమ్స్ హాస్పిటల్ బెడ్ మీద వండుకొని ఉన్నాడు. మొత్తం దెబ్బలే, ఒళ్ళంతా దెబ్బలు. ఆ వీడియో కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తా, చూడొచ్చు మీరు. ప్రజలారా చూసిర్రు ఈ వీడియో. దాడి చేసిన వాళ్ళు మేకల ఆంజనేయులు, మేకల మల్లయ్య, చిల్లింగ, పెదలింగ, ఈ బాలయ్య, ఈ కుటుంబ సభ్యులు మొత్తం అందరు దాదాపు ఒక 20 నుంచి 30 మంది ఎట్లా ఉన్న బలరని కుక్కలను కొట్టినట్టు మస్తు ఒక వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. పారిపోయి పోలీస్ స్టేషన్కి పోయారు. ఆ తర్వాతనే ఇప్పుడు నేను చూపించిన ఫోటో అది ఇందాక చూసిర్రు కదా, ఇక్కడ కూడా ప్లే అవుతుంటుంది. ఈ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కలిసి అసలు ఘోరంగా కొట్టిరండి. ఎట్లా అంటే అసలు క్రూరంగా, ఆ వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత క్రూరంగా అంటే అంత క్రూరంగా కొట్టిరు వాళ్ళు.
అసలు ఈ గొడవ ఎక్కడి నుండి స్టార్ట్ అయిందంటే, ఇదంతా వ్యవసాయ భూమి. ఈ భూములన్నీ వ్యవసాయం. ఇంతకుముందుకు ఇండ్లు అన్నీ ఊర్లో అక్కడ ఉండే. ఇప్పుడు ఊరు పెరిగి అలా జనాలు పెరిగి కుటుంబం పెరిగి ఇక్కడ వచ్చిర్రు. ఇక్కడ వచ్చి ఈ ఇప్పుడు ఇల్లులు మొత్తం ఇక్కడనే కట్టుకుంటున్నారు వాళ్ళు. అయితే ఈ మేకల ఆంజనేయులు ఇల్లు కట్టిర్రు. ఆ ఇల్లుకు ఈ దారి లేదు అసలు. ఇక్కడ ఉన్నదంతా ఇతల మాదే, ఇతల మాదే. కాబట్టి వాళ్ళు దారి పోతుంటే మేము అడిగినాం. మేము ఇప్పుడు మాది ఉంది కదా అవతల, అటు ఎట్లా పోతాం అని అంటే, లేదు ఇదంతా మాదే అన్నారు ఫస్ట్. కానీ మేమేం చేసినాం, సరే అట్లా అవుతుంది అని చెప్పేసి ఇప్పుడున్న ఈ మాజీ సర్పంచ్ అప్పుడు కూడా సర్పంచే ఆ పీరియడ్లో 15 ఏళ్ళ క్రితం, ఆయనకు మేము చెప్తే సరే సర్వే పెట్టుకోరి, ఎవరికి వస్తే వాళ్ళకు సర్వే పెడితే తెలుస్తుంది కదా అని చెప్పిండు. సరే అన్న సర్వే పెట్టేద్దాం అని చెప్పేసి ఒక 2-3 నెలలు తిరిగి సర్వే పెట్టినాం. సర్వే చేస్తే మాకు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు వచ్చింది పొలం. వచ్చినప్పుడు సరే అని చెప్పేసి ఇప్పుడు ఉన్నోళ్ళు కానీ పెద్ద మనుషులు కానీ, అప్పుడు కూడా పెద్ద మనుషులు ఉన్నారు, ఇప్పుడున్న సర్పంచ్ కానీ సరే వాళ్ళకి వచ్చింది కాబట్టి వాళ్ళదే అని చెప్పి అందరు పెద్ద మనుషుల తీర్మానం చేసిర్రు. చేసి వాళ్ళు చేసేది ఏం లేక సరే కానీ మాకు ఇల్లు కట్టేసినాం ఆల్రెడీ, ఎట్టునని చేసి దారి ఇవ్వమన్నారు. ఆ ఇంటికి పోనీకే దారి మేము ఇయ్యమని చెప్పినాం. అప్పటికి కూడా దారి అసలు మేము ఇయ్యము, మేము దున్నుకుంటాం అవసరం అయితే కానీ మీకు ఇయ్యమన్నాం. వాళ్ళు అప్పుడు కాలేలు మొక్కిరు. ఇప్పుడు ఈ మేకల ఆంజనేయులు, సాయిలు వీళ్ళందరూ కాలేలు మొక్కితే ఈయన సర్పంచ్ కూడా ఉండి సాయిలు సరే వాళ్ళకి ఎంతనో అంతకు ఇప్పుడు ఊర్లో ఏ రేట్ అయితే నడుస్తుందో ఆ రేట్ ప్రకారంగానే ఇచ్చేసేది, ఇక కట్టిరు కాబట్టి ఇంకా బాగోదని నలుగురు చెప్పినందువలన బలవంతంగా మేము ఇవ్వాల్సి వచ్చింది. సరే అని చెప్పేసి ఇస్తే అక్కడ వాళ్ళకు మొత్తం కావాలా అని కూడా అడిగినాం మేము. ఇప్పుడున్న అవతల ఇతల సైడ్ ఉంది, లెఫ్ట్ ఉంది, రైట్ ఉంది, మిడిల్లో వాళ్ళు ఇల్లు కట్టిరు మా పొలంకు. సరే మొత్తం కావాలా ఎట్లా అని అంటే మొత్తం వద్దు, మాకు మా వరకే కావాలని చెప్పినారు ఆ ఇల్లు పూర్తి. సరే అని చెప్పేసి ఆడికి ఆ ఇల్లు పూర్తి వదిలితే జర కొంచెం పెద్ద ఉంటుంది, లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ లెంత్ కాడికి కొలిస్తే ఎంతో ఒక 5 కుంటలు ఉన్నది. 5 కుంటలు ధర కట్టిస్తాము మీకు ఎంత అయితే ఇప్పుడు నలుగుట్లో ఇప్పుడు ఊర్లో బేరం ఎంత తెగుతుందో అంత కట్టిస్తామని చెప్తే సరే అని చెప్పి అందరు పెద్ద మనుషులు కూర్చున్నారు. అందరు పెద్ద మనుషులు ఉన్నారు. అందరు ముంగటనే ఐదని రాసుకొని పైసలు ఇచ్చారు వాళ్ళు. తర్వాత కొన్ని ఏళ్ళు అవుతుంది, ఇప్పటికి అది అమ్మి కూడా ఒక 15-16 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు మేము ఏం చేసినామంటే అప్పుడు తప్పు, అప్పుడు ఏడైతే చూపించిందో సర్వేయరు ఆడికి మేము కడీలు వాతలే, ఫినిషింగ్ చేసుకోలే అన్నట్టు, మనదేగా ఎక్కడ పోతుంది అన్నట్టు.
కానీ ఇది అమ్మినాం కదా, దీని తర్వాత 17 ఏళ్ళ తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏం చేసిర్రు, వీళ్ళు మళ్ళీ ఊర్లో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు కానీ మళ్ళీ ఇల్లు కట్టిర్రు. ఇదే లైన్గా ఇల్లు కట్టిర్రు. ఇల్లు కడితే ఇప్పుడు వాళ్ళందరూ ఇక్కడ వచ్చిర్రు, ఇల్లు కట్టిర్రు. వాళ్ళు కూడా ఏమైంది, వాళ్ళ ఇంటికి దారి కావాలి అంటే ఫస్ట్ ఈ మా పొలంలోకి వెళ్ళే పోవాలి వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఇట్టెట్లా పోతావు అట్టెట్లా పోతావు అని పోయి అడిగితే అసలు మీరు లేనే లేదంటారు వాళ్ళు, లేనే లేదంటారు వాళ్ళు. మీదెక్కడిది పొలం అంటారు. అదేంది ఇప్పుడు పోయినసారి మీకు అమ్మినాంగా అని చెప్పినాం, అది తెలియక కొన్నాం, అది మాదే అంటారు. అట్టెట్టా అని అంటే సరే సర్వే పెట్టదాం అని చెప్పినాం. సర్వే పెట్టినాం. అప్పుడేమో సర్వే పెడితే ఈ ఏడైతే ఏడికి సర్వే పెట్టినామో ఆయన వచ్చిండు, వచ్చి మళ్ళీ కొలిచిండు. అది అప్పట్లో కాకుండా ఇప్పుడు మొత్తం తారుమారు అయింది. అది వచ్చింది కానీ ఓవర్లాప్ అవుతుంది అది. సరే అయింది. ఈ ఇంకో సర్వే కాకుండా ఇంకో మళ్ళీ పెట్టినాం. అంటే దాదాపు ఈ తతంగం జరగబట్టి 3 ఏళ్ళు అవుతుంది, 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుంది. సరే అని చెప్పేసి మన కొట్లాట అయింది. అప్పుడు కూడా సేమ్ ఇట్టనే కట్టెలు తీసుకొని వచ్చారు. సరే చూద్దాం తర్వాత అని చెప్పేసి మేము ఆపేసి చూద్దాం తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి మళ్ళీ తర్వాత ఇంకొక సర్వేకి పెట్టినాం. ఆయన వచ్చి కూడా సేమ్ ఇప్పుడు ఏడైతే ఉందో కొంచెం ఇక్కడ ఈ సాకలు రమేష్, సాకలు కాశీము ఇది కరెక్టే ఉంది ఇప్పుడు కూడా, ఇప్పుడు ప్రజెంట్ నో ఇప్పుడు కూడా. కానీ ఈడ ఏడైతే పక్కన అది ఉందో ఈ ఓవర్లాప్కి వచ్చింది అది. అంటే ఇక్కడ ఫస్ట్ వచ్చినట్టు రాలేదు, అది ఓవర్లాప్ అవుతుంది బాబు. ఇది ఈ దాంట్లో ఎక్కడ చేసినా కూడా ఇబ్బంది అవుతుంది, ఇంతకుముందుకు ఎట్లయితే ఉన్నారో అట్లుండరు అని చెప్పేసి ఇంకా సర్వేయర్ చెప్పాడు. ఎవరితో పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు అప్పుడు కూడా గొడవ అయింది. అది చెప్పేసి ఎవరు ఇంతకుముందుకు ఎట్లయితే ఉన్నారో అట్లుండరు అన్నారు. కానీ మేము ఇక్కడ అసలు లేదని చెప్పి ఇప్పుడు మాకెలా ఈ సాలె మళ్ళీ ఆయనట ఆయన ఇల్లు కట్టింది ఇతల. ఇప్పుడు ఆయన ఏమంటున్నా అసలు లేనే లేదని చెప్పేసి మొత్తం సాఫ్ చేసి ఆయన ఇంట్లోకి దారి చేసుకున్నాం. కానీ మేము అప్పుడు అవతల బోర్ వేసినాం. అంటే కరోనా టైంలో కూడా చాలామందికి హెల్ప్ అయింది అది ఆ బోరు. అట్లాంటి బోరు మొత్తం పీకేసింది. ఇప్పుడు లేదు, ఆడ బోరే లేదు. మీరు చూస్తే చూపిస్తాను, నేను నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తా. బోర్ లేదు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం అని చెప్పేసి మేము ఆయనము. కానీ ఇప్పుడు ఇతల అయితే ఉందిగా, ఇతల సర్వే ఎవరైతే సర్వే చేయించిపోయిండో అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. ఇప్పుడు ఈ నుంచి అవతలకి సాకలు కాశీం దాంట్లకు సాకలు రమేష్ దాంట్లకు ఎంతైతే ఉందో అది దానికోసం పోయారు వీళ్ళు. ఎట్లాగో వచ్చింది, మనం ఆ తర్వాత మాట్లాడదామని చెప్పేసి వీళ్ళు సాకలు కాశీం వాళ్ళు సాఫ్ చేసారు. సాఫ్ చేసినప్పుడు ఏమనలే, ఒక 15 రోజులు అయినాక 20 రోజులు అయినాక వాళ్ళు అంతా కట్టెలేసారు. ఈ రమేష్ కూడా ఈయన బర్రెలు కట్టేస్తుండే అప్పుడు, ఇప్పటికి కట్టేస్తున్నాడు. మొన్న ఈ 22 తారీఖు నాడు వాళ్ళు విపరీతంగా అసలు అంటే 22 తారీఖు నాడు గొడవ అయింది. వాళ్ళు సాఫ్ చేసుకొని కానీ వాళ్ళు పోతే ఆ వాళ్ళ కాడికి వాళ్ళకి చూపించిన కాడికి వాళ్ళ పొలం కాడికి వాళ్ళు సాఫ్ చేసుకుందామని పోతే ఈ మొన్న 22 తారీఖు నాడు ఈ కట్టెలు తీసుకొని ఒక 20-30 మంది కొట్టిరండి. దారుణంగా కొట్టిర్రు, అతి కిరాతకంగా కొట్టిర్రు. అసలు ఊళ్ళో ఎవరు లేరా అడగనీకే, ఊరు ప్రజానాయకులు ఎక్కడ పోయారు, ఏం చేసిర్రు, ఎవరు ఇప్పటి వరకు కూడా ఎవరు పట్టించుకోవట్లే వాళ్ళని. వాళ్ళే పోయారు స్టేషన్కి, వాళ్ళే కేసు పెట్టుకున్నారు, వాళ్ళే నడిపించుకుంటున్నారు, వాళ్ళే చూసుకుంటున్నారు. ఇంకా అంటే అది దానివల్లనే ఇప్పుడు వీడియో చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ సర్పంచ్ సాయిల్ అనేట ఆయననే అప్పుడు ఆయన అమ్మిపించిండు. కానీ ఇప్పుడు నా డౌట్ ఏంటంటే తెలియక అడుగుతా, ఇప్పుడు ఆయననే అమ్మిపించిండు, ఇప్పుడు ఏమంటున్నా ఆయననే మీది కాదా అంటున్నాడు. అంటే ఇప్పుడు అప్పుడు చేసింది కరెక్టా లేదంటే ఇప్పుడు చేసింది కరెక్టా? ఏ రకం కరెక్టు? ఇప్పుడు అప్పుడు వచ్చిన భూమి ఇప్పుడు ఏమైనా పెరుగుతుందా తగ్గుతుందా? అంతే ఉంటుందిగా. మరి అప్పుడేమో కరెక్ట్ అయినప్పుడు ఇప్పుడు ఎట్లా తప్పు అవుతుంది? ఇప్పుడు అప్పుడు కూడా నువ్వే చేసింది, ఇప్పుడు నువ్వే. కానీ ఇప్పుడు ఇంత దారుణంగా వీళ్ళని కొడుతుంటే కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి అవి వీళ్ళకే వస్తుంది అని చెప్పి నువ్వు ఫేస్ టు ఫేస్ మొన్న ఏడీఏ వచ్చినప్పుడు కూడా సర్వే అప్పుడు కూడా గొడవ పడ్డారు. అవును వీళ్ళకే వస్తుందని ఫేస్ టు ఫేస్ చెప్పినావు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు మొన్న ఈ కురువోళ్ళు మొత్తం ఆడికి స్టేషన్ కాడికి తీసుకుపోయి వీళ్ళేం పోలే, ఈయననే తీసుకుపోయి దగ్గరుండి మరీ కేసు ఫైల్ చేయించిండు. ఇక ఇద్దరు ముగ్గురు మీద ఫైల్ చేయించిండు, రాజు మీద, అయ్యన్న మీద, రమేష్ మీద, వేరే వాళ్ళ మీద. మరి అప్పుడు కరెక్టా ఇప్పుడు కరెక్టా? అసలు ఈ సర్పంచ్ అనేటాయన ఈ సాయిలు అసలు ఏ రకంగా అని చెప్పి చేస్తున్నా అసలు ఆయన చేసింది తప్ప ఇప్పుడు చేసింది, అప్పుడు చేసింది తప్ప ఇప్పుడు చేసింది తప్ప. ఇప్పుడు అప్పుడు చేసింది కరెక్ట్ అయితే ఇప్పుడు కరెక్టే ఉంటుంది, ఇప్పుడు తప్పు అయితే అప్పుడు తప్పే ఉంటుంది. కానీ అప్పుడు దగ్గరుండి అమ్మిపించిండు, కాలేలు మొక్కిపిచ్చి బతిలాడి పొలం అమ్మిపించిండు. మరి ఇప్పుడేమో మొత్తానికే వాళ్ళది అంటున్నాడు, ఆమె మీదే ఉంటుంది, వీళ్ళకే వస్తుంది, నేను వీళ్ళకి సపోర్ట్ చేయడానికి డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చెప్తున్నాడు ఆయన. గొడవ కాడు కూడా వస్తున్నాడు. ఇప్పుడు మొన్న ఈయన ఇంత దారుణంగా కొడితే కనీసం పలకరేనికి కూడా రాలే. అంటే ఇప్పుడు ఊరికి సర్పంచ్ అంటే కొందరు ఓట్లు వేసిన వాళ్ళ వరకే, కొందరు ఓట్లు వేయని వాళ్ళ వరకే అట్లుంటుందా అండి సర్పంచ్ అంటే? అందరు కదా సర్పంచ్ అంటే ఊరికే సర్పంచ్. ఊళ్ళో ఏ సమస్య వచ్చినా కూడా సర్పంచ్ అన్నట్టు ఆయన వచ్చి తెలుసుకొని ఏమైంది అని నేను న్యాయం చేస్తానని చెప్పాలి. కానీ అసలు ఈయన రాలేగాక పైగా 20-30 మంది కలిసి కొట్టిండు. ఆ కొట్టిన వాళ్ళకు తీసుకొని పోయి ఆడ కేసు పెట్టించిండు మొన్న. అసలు ఈయన ఏ రకంగా ఇట్లా చేస్తుండు? ఈయన ఏమైనా రాజకీయంగా ఏమైనా వీళ్ళతో డబ్బులు గినా తీసుకున్నా, లేదంటే ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్లో కావాల్సింది డబ్బు, లేదంటే బలం.
అంటే ఒక రకంగా చూస్తే ఏంటంటే వాళ్ళ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఆ ఓట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఈ ఇట్లాంటి సమస్యలు లేవనెత్తి వాళ్ళ కోసం సపోర్ట్ చేస్తే ఓట్లు వస్తాయి అనుకుంటున్నా. అసలు ఏ రకంగా అనుకుంటున్నాడు ఆయన సర్పంచ్? అయితే మీకు గ్రామస్తులకు కూడా తెలుసండి ఎక్కడి వరకు ఇప్పుడు మా పొలం ఎంతవరకు ఉంది, వాళ్ళ పొలం ఎంతవరకు ఉంది అనేది గ్రామస్తులు కూడా చూస్తున్నారు, వాళ్ళకు కూడా తెలుసు. అప్పటి నుంచి కూడా చూస్తున్నాం, ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళ నుంచి కూడా ఆ గెట్టు ఎక్కడి వరకు ఉంది అనేది తెలుసు గ్రామస్తులకు కూడా. ఏ నుంచి ఎక్కడ నడిచేది, ఎక్కడ వాటరు అది వాన పడ్డప్పుడు ఆ ఓడికి ఏడంగా పోయేది అన్నీ తెలుసు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు కొందరు ఏంటంటే ఇంకా చెప్పలేకనో లేదంటే మాకెందుకులే అనుకోనో కానీ ఇట్లా ఊరుకుంటున్నారు. కానీ కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు కదా, మీరు దయచేసి మాకు కొంచెం సాయం చేయండి, మాకు న్యాయం జరిగేటట్టు చూడండి. ఇప్పుడు ఇవాళ మాది మేమే అడుగుతున్నాం, వాళ్ళదైతే ఒక సెంటు భూమి వద్దు మాకు, వాళ్ళదైతే వాళ్ళకే వదిలేస్తాం. కానీ మీకు తెలుసు కాబట్టి రాజకీయ పరంగా ఏ రకంగా ఒత్తిడి పెడదామని వాళ్ళు చాలామంది చూస్తున్నారు. దయచేసి పెద్ద మనుషులు అందరూ, గ్రామస్తులు అందరూ కలిసి మాకు న్యాయం చేసేటట్టు చూడండి. ఎందుకంటే ఇప్పుడు దీన్ని ఇంతటితో వదిలేస్తే ఇవాళ నాకు జరిగింది, రేపు మీకు జరుగుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా స్పందించాలండి పెద్ద మనుషులు అందరూ కలిసి. ఇప్పుడు ఈ సర్పంచ్, మాజీ సర్పంచ్ సాయిల్ అనేట ఆయన రాజకీయ పరంగా ఇప్పుడు ఈయన ఇప్పుడు వచ్చేటి ఎలక్షన్లు ఉన్నాయి కదా, దీనికోసమే మేము సపోర్టెడ్గా లేవని, ఏ మా ఓట్లు ఎక్కువ లేవనో ఏదో ఇప్పుడు ఈ బలం ఉంది కదా, ఈ ఓట్ల కోసమే ఇట్లాంటి సమస్యను లేవనెత్తుతాడు ఆయన. లేవనెత్తి రాజకీయ లబ్ధి కోసము ఇట్లాంటివి చేస్తుంటాడు. అసలు ఇంతకుముందుకు అట్లా లేకుండే, ఎందుకంటే ఇప్పుడు మాది ఓటు పరంగా కానీ ఏ పరంగా కానీ తక్కువే ఉన్నదే మా 5-6 ఇండ్లు, వాళ్ళది చాలా ఇండ్లు. అందుకే కేవలం ఓన్లీ ఓట్ల కోసమే ఆయన. ఇప్పుడు మేము ఆయన ఎన్నుకున్నప్పుడు మాది కరెక్ట్, నేను ఎట్లయితే మా ఎవరైతే సపోర్ట్ చేసినామో అప్పుడు మాకు సపోర్టెడ్గా ఉన్నాడు. ఇప్పుడు మేము సపోర్ట్ చేయనందుకు ఇప్పుడు ఈ కుర్వలకు సపోర్టెడ్గా ఉన్నాడు. అంటే సపోర్ట్ చేసినప్పుడేమో పొలం మాది, మాకు వచ్చింది, అది న్యాయపరంగా వచ్చింది, అది సర్వే చేస్తేనే. ఇప్పుడు వాళ్ళకు సపోర్టెడ్గా ఉన్నాడు. ఎందుకంటే మేము సపోర్టెడ్గా లేము కాబట్టి, వాళ్ళు సపోర్టెడ్గా ఉన్నారు కాబట్టి, ఓట్లు వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది కేవలం రాజకీయంగా ఒత్తిడి మాకు. అయితే ఈ పొలము మాది కాబట్టి మేము పోయి అడుగుతున్నాం, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది అసలు ఈ గొడవ తెగనిస్తలేరు వాళ్ళు. ఎందుకంటే ఎన్ని రోజులైనా వివాదంలో ఇట్లే వివాదంలో ఉంచాలి, వీళ్ళని రానియొద్దు. ఎందుకంటే ఇప్పుడు మాది కాబట్టి మేము కొట్లాడుతున్నాం అండి, వాళ్ళది కాదు, మాది కాదు కాబట్టి ఎన్ని రోజులైనా అట్లే ఉండండి. ఈ వివాదంలోనే నడిచేటట్టు గొడవ అవుతుంది, కేసు పోతాము వస్తారు, ఎవ్వరు స్పందిస్తలేరు మాకు. అసలు ఏ పెద్ద మనిషి ఎవ్వరు స్పందిస్తలేరు. కాబట్టి ఇది ఇట్టనే ఉంచి ఇదే రకంగా ఇంకో కొన్ని ఏళ్ళైనా సరే ఇది ఇట్టనే ఉంచితే మాకు లబ్ధి పొందుతుంది. ఒకవేళ గట్టిగా వాళ్ళు వచ్చి అడిగితే మళ్ళీ కొట్లాడదాం.
అని ఈ ఇట్టనే ఉంచాలని వాళ్ళు ఏదైతే అనుకుంటారో దానికి సపోర్టెడ్గా ఈ సాయిలు, మాజీ సర్పంచ్ సాయిలు సపోర్ట్ చేస్తున్నాడు. ఉండని ఏంగా తర్వాత చూసుకుందాం, ఉండని తర్వాత చూసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇట్లే వివాదంలోనే ఉంచుతాడని, ఈ వివాదంలో ఉంచడం వల్ల వాళ్ళకు లబ్ధి పొందుతున్నారు, కానీ మాకేం లేదు ఆడ. దయచేసి మీరు పెద్ద మనుషులు, మాకు ఇట్లాంటివి జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా స్పందించి ఇది నిజానికి ఎవరికెవరికి ఎక్కడ ఉందో, ఎవరెవరు ఎక్కడ ఉందో మీకు తెలుసు కాబట్టి మాకు న్యాయం జరిగేటట్టు చూస్తారని కోరుకుంటున్నాను.